హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన topic money saving tricks and tips. Money saving tricks and tips అంటే ఏదో ఎట్లోనో లక్షలు కోట్లు దాచిపెడతామని కాదు. ఎంత తక్కువ ఇన్కమ్ ఉండే వాళ్ళైనా, ఎంత తక్కువ జీతం వచ్చే వాళ్ళైనా, డైలీ వేజ్ పనిచేసే వాళ్ళైనా, వీక్లీ పనిచేసే వాళ్ళైనా సేవ్ చేయాలా అంటే వెనకంజ వేస్తూ ఉంటారనమాట. కొన్ని రకాల టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయ్యాము అంటే మనం కొంచెము యాంగ్జైటీగా ఫీల్ అవటం ఒకటైతే, ఇంకొకటి మనకు తెలియకుండానే రూపాయి రూపాయి సేవ్ చేస్తా అదే వందలు వేలు లక్షలు అయ్యేదానికి హండ్రెడ్ కాదండి, లక్ష పర్సెంట్ నిజమంటాను. కొన్ని రకాల మనీ సేవింగ్ టిప్స్ అయితే నేను ఎక్స్పెరిమెంట్గా నేనైతే కొన్ని సేవింగ్స్ చేస్తున్నాను ఆల్రెడీ, వాటిని మీతో షేర్ చేసుకుంటా. ఇంకా మనము ఎలాంటి మెథడ్స్ ఫాలో అయ్యాము అంటే మనకు తెలియకుండానే మనం వేస్ట్గా పెట్టేటువంటి అమౌంట్స్ నుంచి కూడా మనీ అనేది సేవ్ చేయొచ్చు అనేది ఇవాళ వీడియో అండి. క్లారిటీగా నోట్ రూపంలో వన్ బై వన్ నాలుగు రకాల మనీ సేవింగ్ ప్లాన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. మనీ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకుంటారు, సేవింగ్ ప్లాన్స్గా తీసుకుంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో న్యూ ఇయర్ రెజల్యూషన్గా పెట్టుకొని ఇయర్ ఎండింగ్ అయ్యే లోపల ఎంత అమౌంట్ సేవ్ చేస్తాము నాతో కూడా కలిపి మనం రెజల్యూషన్గా తీసుకొని సేవింగ్స్ అయితే చేద్దాము. అందులో చాలా సింపుల్ ట్రిక్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. వచ్చేసింది వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో let's come అండి. ఫస్ట్ వన్ వచ్చి హుండీ సేవింగ్స్. మనం ఒక హుండీ పెట్టుకొని ఏదన్నా కూడా హుండీ కావచ్చు, బాక్స్ కావచ్చు, ఏదో ఒకటి హుండీ ఒకటి పెట్టుకునేసి సేవింగ్స్ చేసుకోవడం అనమాట. నేను సేవింగ్ చేసేటువంటి హుండీస్ ఇలా పెట్టుకుంటాను అనమాట. నేను అన్ని మిక్స్ చేసి వేసాను, అది ఎలాగో చెప్తాను చూడండి. ఈ హుండీల్లో లాటరీ డిప్ పెట్టుకోవడం, ఇలా స్లిప్పులు పెట్టుకొని దీంట్లో నుంచి ఏ వస్తుందో అంటే ఎంత amount one to fifty days, one to hundred days రాసుకొని స్లిప్పులు పెట్టుకొని స్లిప్పులు తీసి మనకి ఎంత అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ని అయితే ఈ డబ్బాలో వేసుకోవడం అనమాట. ఇలా దీన్ని సేవింగ్ చేసుకోవడం, ఇది ఒక మెథడ్. ఇలా మనము ఒక ఫిఫ్టీ డేస్ పెట్టుకున్నా, హండ్రెడ్ డేస్కి పెట్టుకున్నా, వన్ డే నుంచి హండ్రెడ్ డేస్కి హండ్రెడ్ రూపీస్ ఎంత వస్తే అంత ఎత్తి హుండీలో వేసుకోవటం.
ఈ యొక్క హుండీ సేవింగ్. దీంట్లో కాయిన్స్ సేవ్ చేసుకోవచ్చు, నోట్లు సేవ్ చేసుకోవచ్చు, ఎంత కుదిరితే అంత సేవ్ చేయటం అనమాట. Next calendar saving. ఈ calendar saving one to thirty days saving challenge అంటాను. మనం ఫస్ట్ డే వన్ రూపీతో స్టార్ట్ చేసాము అంటే thirtieth day thirty rupees start చేస్తాం. First day ten rupees start చేసామంటే థర్టీయత్ డే త్రీ హండ్రెడ్తో ఎండ్ చేస్తాం. సో మనం వన్ టు థర్టీ రూపీస్ అనుకోండి, around four ninety nine or five hundred వస్తుంది. అదే మనము టెన్ టు థర్టీ అనుకుంటే ఇంకో జీరో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది క్యాలెండర్ సేవింగ్. ఇది కూడా the best money saving ఛాలెంజ్లో ఒక మెథడ్ అంటాను. అంటే ఎంత లో ఇన్కమ్ ఉన్నా కూడా రోజుకు వంద రూపాయలు సంపాదిస్తున్నా కూడా ఈ క్యాలెండర్ సేవింగ్ చేసుకోవచ్చు. హుండీ సేవింగ్ కూడా ఈజీగా ఫాలో అవ్వచ్చు. ఇది ఒక దేవుడి రూమ్లో పెట్టేసుకొని ఇలా మనకి డబ్బులు వచ్చింది లేదా పొద్దున్నే స్నానం చేసాము మనము ఈ డిబ్బీని పెట్టుకొని లాటరీ డిప్లా తీసుకోవడం. మన పిల్లల దగ్గర సేవింగ్ చేయాలన్నా కూడా ఈ మెథడ్లో వాళ్ళు షేక్ చేసేసి వాళ్ళ ముందు పెట్టి ఒక డిప్ తీసుకోండి అన్నారనుకోండి, సో ఈ మెథడ్లో ఒక డిప్ తీసుకొని వాళ్ళు ఈజీగా వేస్తారనమాట. సో మనము ఇలా మనం ఎంత అమౌంట్ వచ్చింది అనేదాన్ని మనం వేసుకోవచ్చు. నేను డైలీ చేయలేను, మూడు రోజులకు ఒకసారి అటు చేస్తానంటే ఒక మూడు స్లిప్పులు ఎంత వస్తుంది అమౌంట్, ఆ మూడు స్లిప్లో వచ్చిన అమౌంట్ని కౌంట్ చేసి అందులో వేసేసుకోవడం అనమాట. వంద రూపాయలు అనేది రోజుకి ఇన్కమ్ ఉంటుంది కాబట్టి సో మనం డైలీ చేయొచ్చు, లేదంటే ఇట్లా మూడు రోజులకు ఒకసారి రెండు రోజులకు ఒకసారి కూడా చేయొచ్చు అనమాట. మినిమం హండ్రెడ్ రూపీ దాకా. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కూడా పెట్టుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఇలా సేవ్ చేసాము అంటే పక్కాగా చెప్తున్నాను, ఆల్మోస్ట్ అలా ఒక లక్ష రూపాయల దాకా మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. The best method అనొచ్చు అనమాట. ఇంకా న్యూ నోట్స్ సేవింగ్స్ అనమాట. ఇది న్యూ నోట్స్ అంటే మనం ఉండే దగ్గర ఉండేటువంటి మన క్యాష్లో నుంచి ఏవి కొత్త నోట్లు ఉన్నాయి, ఇప్పుడు మనకి ఏదో ఒక అవసరాన్ని తెచ్చుకుంటాం కొత్తగా ఉండేటువంటి నోట్లని. నెక్స్ట్ ఇందులో ఒకే సీరియల్ నెంబర్ వస్తుంది. సో ఇక్కడ కొన్ని సీరియల్ నెంబర్స్ ఉంటాయి కదా, ఇట్లా ఎయిట్ ఫైవ్ టూ ఉంది కదా, ఎయిట్ ఫైవ్ టూ కానీ ఎయిట్ ఫైవ్ త్రీ కానీ ఎయిట్ ఫైవ్ ఫోర్ కానీ ఇట్లా ఒకే డిజిట్స్ వస్తాయండి. కొన్ని యూనిక్యూ నెంబర్స్ వస్తాయి, యూనివర్సల్ నెంబర్ అనమాట. ఇట్లాంటి కొత్త కొత్త నోట్లన్నీ మనం ఏ అవసరానికి తెచ్చుకున్నా వీటిలోంచి తీసుకొని ఈ కొత్త నోట్లని ఇట్లాంటి ఇదైనటువంటి నోట్లు ఉంటాయి కదా, ఆ యూనిక్యూ నెంబర్స్ అనేది వాటినంతా ఒక దగ్గర పెట్టుకుంటా వచ్చాము అనుకోండి. సో అలా వచ్చినటువంటి నోట్లంతా ఇయర్లీ వన్స్ కానీ సిక్స్ మంత్స్ వన్స్ కానీ త్రీ ఇయర్స్ వన్స్ కానీ ఈ యొక్క వచ్చిన నోట్లన్నిటినీ కన్వర్ట్ చేసి గోల్డ్ కొనుక్కోవడమే. సో ఇది బెస్ట్ బెస్ట్ ఐడియా అంటాను నేను. మనం గోల్డ్ కొనేదానికి చాలా రకాల సేవింగ్స్ చేస్తూ ఉంటాం కదా, ఇట్లాంటి కొత్త నోట్లని మనం పెట్టుకొని కొనుక్కోవడం ఒక బెస్ట్ మెథడ్ అనమాట. ఇంకా పర్సులో కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక నాలుగైదు రకాల పర్సులు గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఇలాంటి చిన్న చిన్న పర్సులు ఇస్తారనమాట. కొన్నిట్లో వచ్చి హండ్రెడ్ రూపీస్ వేసి పెట్టుకోవడం. మనం ఖర్చులు పెట్టుకోగా హండ్రెడ్ మిగిలింది అనుకోండి, ఇట్లా హండ్రెడ్సే ఒక పర్సులో వేసి పెట్టుకోవడం, ఒక పర్సులో వచ్చి ఇరవై రూపాయలు వేసుకోవడం, ఒక పర్సులో యాభై పెట్టుకోవడం, ఒక పర్సులో కాయిన్స్ వేసి పెట్టుకోవడం అనమాట. ఇట్లాంటివి ఈజీగా మనకు తెలియకుండానే సేవింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఒక హుండీ పెట్టేసుకొని హుండీ సేవింగ్స్ పెట్టుకోవడం అనమాట. సో అది కూడా బెస్ట్ మనీ సేవింగ్ కిందే వస్తుంది. నేను ఇక్కడ four rupees money saving challenge అయితే ఒకటి చెప్తున్నాను. సో చాలా ఈజీ అనమాట. ఈ ఫోర్ రూపీస్ మనీ సేవింగ్ ఛాలెంజ్లో వన్ మంత్ ఫస్ట్ మంత్కి వచ్చి మనం around fifteen hundred and sixty దాకా సేవ్ చేస్తాము. ఈ అమౌంట్ని కంటిన్యూషన్ చేసాము అంటే till three hundred and sixty five డేస్కి మన దగ్గర టూ ల్యాక్స్ రూపీస్ అయితే సేవ్ అవుతుంది, పక్కా చెప్తున్నాను. సో నేను వన్ మంత్కి చే చూపెడతాను, వచ్చేసింది. సో మనము వీక్లో seven days, four weeks, twenty eight డేస్కే పెట్టానమాట. ఫస్ట్ వీక్ అంతా మనకి ఫోర్ రూపీస్తో స్టార్ట్ చేసినటువంటి మన money saving challenge four eight twelve ఇట్లా ఫస్ట్ వీక్ అంతా మనకి వన్ ట్వెల్వ్ రూపీస్ అయింది, నూట పన్నెండు రూపాయలు. సెకండ్ వీక్ వచ్చేలోపల రెండు వందల ఎనభై అయింది. థర్డ్ వీక్ వచ్చేలోపల నాలుగు వందల డెబ్బై ఆరు అయింది. అదే ఫోర్త్ వీక్ వచ్చేలోపల ఆరు వందల యాభై ఎనిమిది అయిందండి. ఒక నెలకే పదహైదు వందల ఇరవై రూపాయలు అయింది. సో మనం లాస్ట్ ఎండ్ చేసింది నూట ఆరు రూపాయలు అనమాట. సో ముప్పై ఒకటో రోజు ముప్పై ఒకటో రోజు నూట ఆరుకి ఇంకో నాలుగు కలిపితే నూట పది రూపాయలు అవుతుంది. సో మళ్ళా నూట పద్నాలుగు, నూట పద్దెనిమిది, నూట ఇరవై రెండు, సో ఇలా పెంచుకుంటా పోతే టిల్ మనకి మూడు వందల అరవై ఐదు రోజులు అయ్యే లోపల మనం సేవ్ చేసేటువంటి అమౌంటు నికరంగా టూ ల్యాక్స్ రూపీస్. సో కావాల్సి ఒకసారి కౌంట్ చేసుకోండి. ఒక్క నాలుగు రూపాయలతో మనం ప్లాన్ చేసుకొని కనుక ఇలా మనీ సేవింగ్ ఛాలెంజ్ ప్రతిరోజు వేసుకుంటా వెళ్ళాము అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అయ్యే లోపల టూ ల్యాక్స్ రూపీస్ మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. నేను ఇంత అమౌంట్ నాకు వద్దు, నాకు ఒక ఫిఫ్టీ థౌజండ్ చాలు అంటే మీరు గట్టిగా త్రీ టు అంటే ఒక హండ్రెడ్ డేస్ సేవింగ్ ఛాలెంజ్గా తీసుకున్నా కూడా మనం అనుకున్నటువంటి ఒక్క సవర్ బంగారాన్ని, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఏడు వేల వంద రూపాయలు ఉంది gold price. So almost all ఒక సవర్ బంగారాన్ని మనమైతే కొనుక్కోవచ్చు అనమాట. సో మనం ఎప్పుడైతే ప్లాన్ చేస్తామో three months once, six months once, yearly once ఇలా ప్లాన్ చేసుకుని ఇలా సేవింగ్ ఛాలెంజ్ తీసుకొని మనం సేవింగ్స్ చేసినా కూడా ఈజీగా మనం బంగారంగా కన్వర్ట్ చేసుకోవచ్చు, బంగారాన్ని కొనుక్కోవచ్చు. బంగారం ఒకటే కాదండి, మన సింపుల్గా చేసే సేవింగ్ ఛాలెంజ్లో మన ఇంటికి కావాల్సినటువంటి కొంతమంది ఫ్రిడ్జ్ కావాలని ఉంటుంది, కొంతమంది టీవీ కావాలని ఉంటుంది, కొంతమందికి వాషింగ్ మిషన్ అని, డిష్ వాషర్ అని, ఇట్లా మనకి ఏ ఐటెం కావాలన్నా కూడా అప్పు చేసి ఈఎంఐలకి మనం వడ్డీలు కట్టేదానికన్నా ఇలా సేవింగ్ ఛాలెంజ్గా పెట్టుకొని, నేను ఇలా సేవింగ్ ఛాలెంజ్లో పెట్టుకొని సిక్స్ మంత్స్ తర్వాత టీవీ కొనుక్కోవాలనుకోవడం, సిక్స్ మంత్స్ తర్వాత ఇంకా ఇంకా ఫ్రిడ్జ్ కొనుక్కోవాలనుకోవడం, ఏదో ఒకటి మనం టార్గెట్గా పెట్టుకొని మనం పొదుపు చేసి సేవింగ్ చేసిన అమౌంట్తో మనం కనుక కొన్నాము అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది. సో మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనము ఇప్పటి వరకు ఏ సేవింగ్స్ చేసినా చేయకపోయినా, లైఫ్ ఇప్పుడే బిగిన్ చేస్తూ ఉన్నా, లేదా హౌస్ వైఫ్స్గా ఉన్న మేమేం సేవ్ చేస్తాము అనుకునే వాళ్ళు కూడా చాలా చాలా తక్కువ. ఫోర్ రూపీస్ కాకపోతే టూ రూపీస్తో మొదలు పెట్టండి, టూ రూపీస్ కాకపోతే వన్ రూపీతో మొదలు పెట్టండి. లేదు నాకు నేను చెప్పినట్టు క్యాలెండర్ మంత్, లేదో ఒక హుండీ సేవింగు, ఏదో ఒకటి. మనము ఈ నాలుగు మెథడ్లనే కాదు, మనకి ఏది కుదిరితే అది. కనీసం మనము ఏదో ఒక ఖర్చు పెట్టంగా మిగిలిన చిల్లరని తీసుకొచ్చైనా లాస్ట్లో ఒక డబ్బా లాంటి దాన్ని పెట్టుకొని దాంట్లో వేసాము అంటే మనము అస్సలు ఊహించమన్నమాట. ఇట్లాంటి రూపాయి రూపాయి కాయిన్సే చాలా డబ్బులు అవుతుంది. సో మనం ఇలా ప్లాన్ చేసుకొని సేవింగ్ చేయడం వల్ల ఎంతో మనీ సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇలా సేవ్ చేసిన దానివల్ల మనం అప్పుకు పోవాల్సిన అవసరం అస్సలు ఉండదు, వడ్డీలు కట్టాల్సిన బాధ్యత తెలీదు. ఇంకొకటి దుబారా ఖర్చులు అనేది మనం కంట్రోల్ చేస్తాము. ఎందుకంటే మనం టార్గెట్ పెట్టుకోవడం, నేను నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ఎక్కడ హుండీలు వేయాలా అంటే మనం వేస్ట్ ఖర్చుకు చేయబోదన్నమాట. కొత్త నోట్లు మనకు నచ్చాయి అంటే దాన్ని దాచిపెట్టుకోవడం కోసం మన ఖర్చుని మ్యాక్సిమం తగ్గించి ఆ నోటు రీప్లేస్లో వేరే నోటు వేస్తాం. ఇంకా క్యాలెండర్ అంటే నెల నెల నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఒకటో రోజు ఒక రూపాయి కాదు, ఒకటో రోజు పది రూపాయలు కాదు, ఒకటో రోజు వంద రూపాయలు కాదు, ఎవరి స్తోమతను పట్టించి వాళ్ళు సేవింగ్స్ చేసుకోవచ్చు. నెలకు ఒక్కసారి ఇలా టార్గెట్ పెట్టి చేసుకున్నా కూడా ప్రతి నెల వాళ్ళు పెట్టేటువంటి సేవింగ్ అమౌంట్తో గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ కానీ, ఏదో మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఆర్డీ కానీ, ఇంకేదైనా సేవింగ్ స్కీమ్లో కడతా వచ్చినా కూడా ఐదు సంవత్సరాలు తిరిగే లోపల వాళ్ళు అనుకున్న పరిస్థితి కన్నా ఇంకా పది రెట్లు మెరుగైన పరిస్థితిని అయితే వాళ్ళు కళ్ళు చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక సేవింగ్ ఛాలెంజ్ని మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేద్దాము. కనీసం ఒక మట్టి హుండీ పెట్టన్నా తీసుకొచ్చి రోజుకో రూపాయి అన్నా హుండీలో వేద్దాం. ఇయర్ ఎండింగ్ లోపల మీరే ఆశ్చర్యపోయే అంత అమౌంట్ మీ చేతికి వస్తుంది. మనకు అస్సలు తెలీదు. కాకపోతే ఒక డిసిప్లైన్ అనేది స్టార్టింగ్ పది రోజులు ఇబ్బంది పెడుతుంది, పదకొండో రోజు నుంచి అలవాటు పడిపోతాము. సో ఖచ్చితంగా సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి కొత్తగా
కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.